అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఆ అంశమే చిన్న వయస్సులో ఆడపిల్లలకి బహిష్టు కావడం అనేటువంటి అంశం. పూర్వకాలము పన్నెండు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో సర్వసాధారణంగా దేహధర్మాల్లో భాగంగా ఆ బహిష్టు కావడం ఆడవాళ్ళలో, ఆడపిల్లల్లో మొదలవుతుండేది. కానీ వివిధ కారణాల రీత్యా ఈ రోజుల్లో మీరందరూ గమనించి ఉంటారు, చిన్న వయస్సులోనే అంటే తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి చిన్నపిల్లలు, ఆడపిల్లలు కూడా బహిష్టు స్రావాలు మొదలు కావడం మొదలవుతున్నాయి. నిజంగా చెప్పుకోవాలంటే దీనికి కారణాలు అనేకం. ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క సమస్య రోజు రోజుకు పెరిగిపోతుందంటే అతిశయోక్తి కాదు. దీనికి కారణాల గురించి ఆలోచించినట్లయితే పిల్లల్లో పేరెంట్స్కి అవగాహన లేకపోవడం చేత, పిల్లలకు అతిగారాభంగా పెంచడం చేత వాళ్ళకి fast foods, junk foods, bakery foods, ice creams, chocolates, panipuri పానీపూరీలు, పఫ్ఫులు ఇలాంటి జంక్ ఫుడ్ ఇవ్వడము ఒక రకమైనటువంటి ప్రధానమైనటువంటి కారణం. అంతేకాకుండా వీళ్ళకి అవగాహన లోపం చేత కార్బోహైడ్రేట్స్ ఫుడ్స్ ఎక్కువ ఇచ్చేస్తున్నారు అనమాట. ఇప్పుడు చూడండి, ఉదయం పూట టిఫిన్ మనం ఆలోచన చేసిన ఇడ్లీ, దోశ, ఉప్మా, చపాతి ఇవి ఏవి తీసుకున్నా పిల్లల్లో కార్బోహైడ్రేట్స్ ఫుడ్ ఎక్కువ ఉంటాయి. మధ్యాహ్నం పూట భోజనంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. రాత్రిపూట తీసుకునేటువంటి ఆహారము, భోజనం ఇలాంటి పదార్థాలు కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. సో ఈ కార్బోహైడ్రేట్స్ అనేటువంటి యొక్క పదార్థాలు ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలను పిల్లలకి ఇవ్వడం వల్ల, పిల్లలకి ఎందుకంటే వాళ్ళ అమాయకులు కదా, తెలియదు, పెద్దలకి అవగాహన ఉండదు. దీనివల్ల ఇలాంటి ఫుడ్ని ఆ పిల్లలకు ఇవ్వడం వల్ల కార్బోహైడ్రేట్స్ ప్రభావం చేత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. అదేవిధంగా వెయిట్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల వాళ్ళు చిన్న వయసులోనే బహిష్టు వాళ్ళకి చిన్న వయసులోనే వాళ్ళకి బహిష్టు రావడం మొదలవుతుంది అనమాట. సో ఇది ఏమాత్రం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయకం కాదు, అంతకన్నా కాదనమాట. ఎందుకంటే కొన్ని రకాలైనటువంటి పరిశోధనలు కూడా తెలిసింది ఏంటంటే ఆడవాళ్ళకి అంటే ఆడపిల్లలకి ఒక వయస్సు వచ్చిన తర్వాత వాళ్ళకు మెచ్యూరిటీ అంటే మైండ్ మెచ్యూరిటీ కూడా రావాలి. కానీ మైండ్ మెచ్యూరిటీ ఒక స్థాయికి రాకముందే చిన్న వయసులోనే తొమ్మిది సంవత్సరాలు ఇంచుమించు ఆ టైంలోనే బహిష్టు రావడం వల్ల వాళ్లకు ఆ జననావయవాల మీద సరైనటువంటి అవగాహన ఉండదు. అదేవిధంగా వాళ్ళకు మానసికపరమైనటువంటి అలాంటి సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు ఎదుర్కొనేటువంటి ఆలోచన, జిజ్ఞాస, తెలివి అలాంటివి కూడా వాళ్ళకు ఆశించిన స్థాయిలో ఉండవు. ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల వాళ్ళు వివిధ రకాలైనటువంటి గర్భాశయ సంబంధించినటువంటి సమస్యలు కూడా ముందు ముందు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా ఈ విధంగా చిన్న వయసులోనే బహిష్టు కావడం వల్ల ఆ యొక్క ప్రభావం చేత మరింత వెయిట్ పెరగడము, పీసీఓడి, ఫైబ్రాయిడ్స్ అనేటువంటి సమస్యలు రావడము, వివాహం అయిన తర్వాత సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు రావడము, కొంతమందికి అయితే మరి క్యాన్సర్లు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి మనకు పరిశోధనలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ప్రకృతి సిద్ధంగా, సహజ సిద్ధంగా ఆ దేహతత్వాన్ని అనుసరించి, దేహ ధర్మాన్ని అనుసరించి పన్నెండు సంవత్సరాలు ఆ ప్రాంతం నుంచి ఆడవాళ్ళలో డేట్స్ రావడం మొదలవుతుంది. కానీ ఆ ముందు ఈ విధంగా తెలిసి తెలియని అవగాహన లోపంతో తల్లిదండ్రులు పెంచేటువంటి విధానం వల్ల ఈ యొక్క చిన్నపిల్లల్లో ఈ విధంగా రావడం, బహిష్టు రావడం మంచిది కాదు. అట్లే ఆ బహిష్టు వచ్చినటువంటి సమయంలో కూడా కొంతమందికి విపరీతంగా బ్లీడింగ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమంది ఆడపిల్లలకి, కొంతమందికి వన్ డే టూ డేస్ కనిపించేసి ఆగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఆ బహిష్టు సమయంలో కూడా విపరీతమైనటువంటి కడుపు నొప్పి, కడుపులో పోటు, వికారము, వాంతులు, నడుము నొప్పి, అసౌకర్యం ఇలాంటివన్నీ కూడా, తలనొప్పి ఇలాంటివన్నీ కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి చిన్నపిల్లల బంగారు భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఎలాంటి జాగ్రత్తలు అంటే ఈ కార్బోహైడ్రేట్స్ ఫుడ్, అంటే ఎక్కువగా పిండి పదార్థాలు ఉన్నటువంటి ఫుడ్, ముఖ్యంగా ఈ రీఫైన్డ్ ఫుడ్, పాలిష్డ్ ఫుడ్ ఇలాంటివి కనీసము వా రోజులో ఒక్కసారైనా మినిమైజ్ చేసేయాలన్నమాట. అంటే రోజులో రెండు సార్లు అలాంటి ఆహారం తీసుకున్న ఒక్కసారైనా అటువంటి ఆహారం లేకుండా చిన్నప్పటి నుంచి జాగ్రత్త పడాలి. మరి అట్లే ఆల్రెడీ ఒక సమస్య ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి జాగ్రత్త తీసుకోవడం మంచిది. అంటే సమస్య రాకుండా ఈ కార్బోహైడ్రేట్స్ తగ్గించడం వల్ల ఈ ఫాస్ట్ ఫుడ్స్ కానీ, జంక్ ఫుడ్స్ కానీ, బేకరీ ఫుడ్స్ కానీ, పాలిష్డ్ ఫుడ్స్ కానీ, రీఫైన్డ్ ఫుడ్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, అదేవిధంగా ఈ యొక్క నిలువ ఉన్నటువంటి పదార్థాలు అంటే చెప్పాను కదా, ఈ తర్వాత ఈ ఫ్లేవర్ ఉన్నటువంటి ఎక్కువ పదార్థాలు కానీ, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఇలాంటివన్నీ కూడా, ప్యాక్డ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది. మరి ఈ యొక్క సమస్య వచ్చిన వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఆహార విధి విధానాలు ఉపయోగపడతాయి. సమస్య రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఆహార విధానం అంటే సమస్య వచ్చిన రాకుండేందుకు ఉపయోగపడతాయి. సమస్య వచ్చిన తర్వాత ఆ సమస్య నుంచి ఇబ్బంది లేకుండా ఉండేందుకు కూడా నేను చెప్పేటువంటి ఆహార విధి విధానాలు ఉపయోగపడతాయి. ఎలాంటి విధానాలు అంటే రోజు ఒక్కసారి Dry fruits, dry nuts, fruits అంటే సీజనల్ ఫ్రూట్స్ కానీ మామూలు ఫ్రూట్స్ కానీ తీసుకుంటుండాలి. ఎలాగంటే బాదాము, పిస్తా, అదేవిధంగా క్యాషు అంటే జీడిపప్పు, అదేవిధంగా పొద్దుతిరుగుడు పప్పు, గుమ్మడి ఇలాంటివి రకరకాలైనటువంటి ఈ యొక్క ఈ యొక్క డ్రై నట్స్ని ఒక ఎనిమిది గంటల సేపు నానబెట్టేసేసి, అంటే ఉదయం నానబెట్టేసి సాయంత్రం ఇవ్వచ్చు, సాయంత్రం లేదా రాత్రి నానబెట్టేసి ఉదయం పూట ఇవ్వచ్చు అనమాట. ఆ విధంగా ఆ డ్రై నట్స్ ఇచ్చేసి తర్వాత ఖర్జూర, తర్వాత కిస్మిస్, అంజీరా ఇలాంటి పళ్ళు వాటితో పాటు ఇచ్చేసి తర్వాత కావాలంటే ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ ఏదో ఒక ఫ్రూట్ ఫ్రూట్ ఇవ్వడం వల్ల కూడా చాలా చక్కటి ఫలితం కలుగుతుంది అనమాట. ఈ విధంగా క్రమక్రమంగా పిల్లలకి మంచి ఆహారం ఎప్పుడైతే మనం అలవాటు చేస్తామో అప్పుడు ఉన్నటువంటి సమస్య తగ్గిపోతుంది, ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ యొక్క ఇలాంటి ఈ యొక్క డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటి వాడుకోవడం వల్ల ప్రోటీన్స్ లోపం కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సహజసిద్ధమైనటువంటి పదార్థాలు కాబట్టి ఆ ప్రోటీన్ బాగా పెరిగి బాడీలో మంచి శక్తి వచ్చేసి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇప్పటికైనా ఇలాంటి అవగాహనను మనం కలిగి ఉండి మరి పిల్లలకి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఆహార విధి విధానాలు అలవాటు చేయడం వల్ల వారి బంగారు భవిష్యత్తుకి మంచి బాటలు వేసిన వాళ్ళం అవుతాం. చూశారు కదా, ఎటువంటి ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.